ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేస్తుంటే బావా బామ్మర్దులకు మింగుడు పట్టడం లేదని సోషల్ మీడియాను అడ్డుపెట్టుకుని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి ఆరోపించారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ జెండా పండుగ ఘనంగా నిర్వహించారు. పట్టణంలో ఇరవై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వార్డుల్లో అశోక్ నగర్, పద్మనగర్, అంబికానగర్, వెంకంపేట కాంగ్రెస్ పార్టీ జెండా పండుగ ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి పలుచోట్ల పార్టీ జెండాలు ఆవిష్కరించారు. అనంతరం కేకే మాట్లాడుతూ పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నామని తెలిపారు. సంక్షేమ ఫలాలు ఒక్కొక్కటి రాష్ట్ర ప్రజలకు చేరువవుతుంటే బావా బామ్మర్దులకు మింగుడు పట్టం లేదని, ప్రతినిత్యం ఏదో ఒక విధంగా ప్రభుత్వాన్ని అబాస్పాలు చేసేందుకు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. పదేళ్లలో ప్రజలకు చేసిందేం లేదని, వారి ఆస్తులు మాత్రం పెంచుకున్నారని ఆరోపించారు. హరీష్ రావు, కేటీఆర్లకు హైడ్రా ద్వారా వారి ఫామ్ హౌస్ లు ఎక్కడ కూలుతాయోనని భయం పట్టిందన్నారు. నిజంగానే వారికి ఫామ్ హౌస్ లో లేకపోతే మంత్రి పొంగులేటి చేసిన సవాళ్లు కేటీఆర్ స్వీకరించాలని కేకే మహేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు నాగుల సత్యనారాయణ గౌడ్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఆకునూరి బాలరాజు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సూర్యదేవరాజు, సీనియర్ నాయకులు వైద్య శివప్రసాద్, ఆడెపు చంద్రకళ, మానప్రసాద్ మరియు నిరల్ల శైలజ, శ్రీకాంత్, కుడికల రవికుమార్, కొడం అమ్మన్న తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే వార్డు వార్డులో కాంగ్రెస్ జెండా ఎగరేసే కార్యక్రమంలో భాగంగా ఇరవై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వార్డులలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. వాళ్ళ ఎనిమిది నెలల క్రితం ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క విశిష్టమైన తీర్పునిచ్చిండ్రు. ఆ తీర్పుకు లోబడి ఏదైతే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి యొక్క ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వ పటిమతోని ఆ రోజు ఏదైతే మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పామో ఆరు గ్యారంటీలతో పాటు ఇవాళ రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా రైతు రుణమాఫీ కూడా దిగ్విజయవంతంగా చేసుకోవడం జరిగింది. ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను, రెండు గ్యారంటీలనేమో వంద రోజుల్లోనే, అలాగే తక్కిన ఐదు మూడు గ్యారంటీలను ఈ ఆరు నెలల లోపల కంప్లీట్ చేసుకుంటుంటే మొన్నటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి తెలంగాణ ఉద్యమం పేరిట తెలంగాణ ప్రజల ఆస్తులను కొల్లగొట్టి ఇవాళ ఒక నియంతృత్వ పోకడలతో నిరంకుశ పరిపాలన కొనసాగించడానికి నిరసనగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఏకమై ఇలా ఆ రోజు టీఆర్ఎస్, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీని ప్రజలు బొందబెట్టినప్పటికి కూడా ఆ నాయకులకు ఇంకా కూడా బుద్ధి రాలే. ఇప్పటికింకా కూడా అధికారం కోల్పోయి మతి భ్రమించి ఇవాళ కళ్ళు దాగిన కోతుల్లాగా అవాకులు చివాకులు పేలుస్తూ ఇవాళ ప్రజలకు మంచి చేస్తుంటే ఓర్వలేక బావ బావమరుదులు తానా తందానా అంటూ కుచితమైన విమర్శలు చేసుకుంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇది చేయలేదు. అరే సన్నాసి, మేము అడిగేది ఒకటే, పది సంవత్సరాల నీ పరిపాలనలో నువ్వు అన్నీ కూడా వెలగబెట్టినట్టయితే, నువ్వు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నిలబెట్టినట్టయితే ఇలా కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఎందుకు అధికారంలోకి తీసుకొచ్చారో ఒక్కసారి కూడా నీకు ఆకలింపు చేసుకునే ఇంత కూడా అవగాహన లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ ఇలా తెలంగాణ ప్రజలకు వచ్చిన మాట ప్రకారం ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి, ఐదు వందల రూపాయలకే సిలిండరు, అలాగే మహిళలకు పది పది లక్షల రూపాయలు మహిళా గ్రూపులకు, దాంతోపాటు ఆరోగ్యశ్రీని కూడా పది లక్షల రూపాయలకి తీసుకొచ్చి ఇవాళ మళ్ళీ రైతులకు రుణమాఫీ చేసిన. ఇవాళ రేపో మాపో మేము ఇచ్చిన మాట ప్రకారం అందరికి కూడా పెన్షన్లు రెండు వందల రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు, ఇలా వికలాంగులకు వాళ్ళందరికీ కూడా నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకు, దాంతోపాటు ఇంకా మేము ఏదైతే కళ్యాణ లక్ష్మి కింద ఇచ్చిన హామీ ఉందో దాన్ని కూడా నిలబెట్టే ప్రకారంగా మేము పోతున్నాం. ఈ పది తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో, నీ దగుల్బాజీ పరిపాలనలో, నీ అవినీతి పరిపాలనలో, నీ అక్రమ పరిపాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి నెట్టి ఇలా మళ్ళీ మీదికి తగదునమ్మా అని చెప్పి వచ్చి అడుగుతుండే. ఇవాళ అడగడానికి కొంచెమైనా సిగ్గు లజ్జ ఉండాలి బావా బావమరుదులకు. ఇవాళ పది సంవత్సరాల నీ పరిపాలనలో రైతు రుణమాఫీ అని చెప్పి నువ్వు చేసిందేందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇలా ఇలా పిల్లి గద బిచ్చం వేసినట్టు ఇలా విదిలించినట్టు తేపకు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు విదిలించుకుంటూ పోతే నీ తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో నీ రైతు రుణమాఫీలో ఏడు వేల కోట్ల ఏదైతే మాఫీ వేయకుండా మిగిల్చినవో దాన్ని కూడా ఇలా మేము కట్టినాం. ఇవాళ ఇవాళ మేమన్నట్టు మేము ముందు నుండి చెప్తూనే ఉన్నాం. ఇవాళ మేము కొన్ని అవకతవకలు జరుగుతాయి, అక్కడక్కడ కొన్ని పొరపాట్లు జరిగితే వారందరికీ కూడా ఎప్పుడైతే ఆగస్టు పదిహేనవ తారీఖు అయిపోయిన తర్వాత మళ్ళీ మేమందరికి కూడా ఒక పథకం ప్రకారం ఏదైతే ప్రభుత్వ అధికారులందరినీ కూడా మేమందరం కూడా వాళ్ళను హెచ్చరించి మళ్ళీ ఎవరికైతే రైతు రుణమాఫీ రాలేదో కారణాలు ఏంటో వాటన్నిటి కూడా కనుక్కొని మేము ఇస్తామని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, అలాగే ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇలా చెవిటోని ముంగట శంకు తినట్టు ఈ సన్నాసులకు చదువు వస్తారో రాదో తెలియదు మరి అలా అని చెప్తూనే ఉన్నాడు.
చెప్పుర్రి.
ఇలా వాళ్ళు వచ్చి అలా చేస్తున్నారు. నీ హయాంలో కేవలం నీ బీఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే రుణమాఫీలైనాయి. ఎవరైనా లబ్ధి పొందిందంటే నీ హయాంలో ఇవాళ దళిత బంధు వస్తే నీ రుణం నీ యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలకే వచ్చినాయి, ట్రాక్టర్లు వస్తే టీఆర్ఎస్ కార్యకర్తలకే వచ్చినాయి, ఎడ్లు వచ్చినా బర్రెలు వచ్చినా ఇవాళ కోడొచ్చినా ఏదొచ్చినా నీ టీఆర్ఎస్ కార్యకర్తలకే వచ్చినాయి.
సరే పెట్టండి. సరే, టెన్ మినిట్స్.
ఆఖరికి నీ యొక్క స్వార్థం ఎంత వేరుందంటే నీ అయ్యా కేసీఆర్ గారు, పెద్ద ఆయన నేను రాసిన పని లేదు, కానీ కేసీఆర్ గారు స్వార్థం ఎంత ఉందంటే రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక రకంగా చూస్తే నీ నాయన చింతమడక ప్రజలందరూ ఒక రకంగా చూసిండి. అలా ఆయన పుట్టిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తికి పది లక్షల రూపాయలు ఇచ్చింది. నీ ఇటువంటి ఒక దరిద్రమైన పాలన నీది ఉంది. కానీ అలా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇలా ఇలా ప్రజలు మా ప్రభుత్వం ఇది ప్రజాపాలన కొనసాగాలని చెప్పి ప్రజల వద్దకే మేము పాలన తీసుకొచ్చి ఇలా రైతు రుణమాఫీ చేసిన రైతుల వచ్చి అడిగిన మేము మార్గదర్శకాల గురించి రేపు రైతు బంధు కూడా ఇలా వాళ్ళ మార్గదర్శకాలు అడుగుతున్నాం. అదే మాదిరిగా ఇవాళ ధరణి మార్పులో కూడా ఇలా ఇవాళ కూడా కలెక్టరేట్లో మేము ఇలా are and RR దాని మీద కూడా ఇలా ఒక సెమినార్ను పెట్టి అక్కడ కూడా మీ యొక్క కష్ట నష్టాలను తెలియని చెప్తున్నాం. ఇలా ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ కష్టాలను తెలుసుకొని ప్రజలకు అనుకూలంగా మేము పాలసీలు తీసుకొస్తుంటే ఓర్వలేక నిన్న మొన్న ఈ సారు భాగవతం అంతా బయటపడతాయని చెప్పి ఇలా హైడ్రా ఏదైతే వచ్చిందో హైదరాబాదులో అక్రమంగా చెరువులను, కుంటలను, ఆన ఆయకట్టలను అన్నింటినీ కూడా అక్రమంగా ఆక్రమించుకొని అవినీతి తిమింగలాల యొక్క డొంక కదులుతుంటే కేటీఆర్ గారికి ఇలా ఇలా స్టార్ట్ అయిపోయింది, ఇక పోసుకుంటూ స్టార్ట్ అయిపోయింది ఇలా. అందుకే అవాకులు చివాకులు మాట్లాడుతుంటే మా గౌరవ మంత్రివర్యులు పొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పైన ఆరోపణ చేసిండ్రు. ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేసిండ్రు. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నీతి మంత్రులు అయితే ఆయన మాదిరికి వచ్చి నువ్వు ఇలా సవాలు విసిరియాలా, నిజంగానే నీది కానట్టయితే నాది కాదని చెప్పు నిరూపించుకొని ఇవాళ నువ్వు స్వచ్ఛ నీ ముత్యం వల్ల బయటికి రాయాలా. నీ ఫామ్ హౌస్ ఏమో నీ కొడుకు పేరు మీద ఉంటుంది, దాని చుట్టుపక్కలనేమో నీ ఇంటోళ్ళ పేరు మీద భూములు ఉంటాయి. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఇది పిరంగి కాలువకు అడ్డంగా ఉంది, జీవో ట్రిపుల్ వన్కి వ్యతిరేకంగా ఉంది అని చెప్పోతే అలా ఆ రోజు నువ్వే ఆయన అరెస్ట్ చేయించింది నువ్వే. ఇయ్యాల నీ యొక్క కోట గోడలు అవినీతి అక్రమాలతో కట్టుకున్న కోట గోడలు ఎక్కడ బద్దలైతాయని చెప్పి ఇవాళ నీ ఇటువంటి చిల్లర రాజకీయ నాటకాలకి ఇలా తెరలేపుతుంది. ఇవాళ నువ్వు ఎన్ని ఏమి చెప్పినా కానీ తెలంగాణ రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నది. రైతే రాజు, రైతుకు ఇవాళ రైతుకు వ్యవసాయం దండగ కాదు పండగ చేయాలని చెప్పి చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా నీ మాదిరిగా దగులుబాజీ మాటలు చెప్పలే. వ్యవసాయం దండగ కాదు పండగ, వ్యవసాయదారుడు ఈ రాష్ట్రంలో తలెత్తుకుని తిరగాలని చెప్పి అన్ని రకాలుగా ఉచిత విద్యుత్తుతో పాటు ఇచ్చిందుకుంటూ వచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. నీలాంటి మాయ మాటలకు ఏదో కొన్ని యూట్యూబ్ వాళ్ళు రాయడానికి కొన్ని పత్రికలు ఉన్నాయి, పూయడానికి కొన్ని ఛానళ్ళు ఉన్నాయని చెప్పి ఇలా ప్రైవేటు గాలని ఎంగేజ్ చేసుకుని నువ్వు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకుంటే మంచిది, లేకుంటే ప్రజలు తగిన రీతిలో గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నాడు. అలా.
సిరిసిల్ల పద్మనాయక కళ్యాణ మండపంలో రేపు ఉదయం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్టు సిరిసిల్ల ఇస్కాన్ సెంటర్ నిర్వాహకులు ప్రాణనాథ అచ్యుతాదాస్ తెలిపారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అచ్యుతాదాస్ మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మదినం పురస్కరించుకుని రేపు సిరిసిల్ల పద్మనాయక ఫంక్షన్ హాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అంతర్జాతీయ క్రిస్టియ చైతన్య సంఘం ఆధ్వర్యంలో సిరిసిల్ల ఇస్కాన్ సెంటర్ సహకారంతో ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని భక్తులు అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరారు. కార్యక్రమానికి హాజరయ్యే భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్టుగా తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఆడెపు శ్రీహరి, కోడం అశోక్, గాజుల రవి, సిరిసిల్ల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
సో ఆ విధంగా ప్రతి ఒక్కరికి అన్నదాన మహాప్రసాదం ఉంటుందండి. దాదాపు పదివేల మందికి సరిపడే విధంగా మేము అరేంజ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఎక్కువ మంది భక్తులు వస్తే కూడా అది మనము అన్నదానం కంటిన్యూ చేస్తాము. ఆ విధంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. సో మా యొక్క విజ్ఞప్తి ఏమంటే ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని వాళ్ళ యొక్క జన్మను తరించుకోవాల్సి మా యొక్క ఇదండి. సో ఈ ప్రా ఈ కార్యక్రమం వచ్చి స్థానికంగా ఉన్న మనకి పద్మనాయక హాల్లో కళ్యాణ మండపంలో మనం ఈ ప్రోగ్రాం చేస్తున్నాం విద్యానగరంలో. Thank you. Hare Krishna. ధన్యవాదాలు.
సిరిసిల్ల మండలం కజ్బే కట్కూర్ గ్రామానికి చెందిన జూపల్లి రాజేశ్వరరావు కూతురు హిందూశ్రీ జన్మదిన వేడుకలను మండపల్లి వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. మండేపల్లి వృద్ధాశ్రమంలో వృద్ధుల సమక్షంలో జూపల్లి రాజేశ్వరరావు కూతురు హిందూశ్రీ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి వృద్ధులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో జూపల్లి వెంకట్రావు, సత్తు శ్రీనివాసరెడ్డి, పొన్నం లక్ష్మణ్ గౌడ్లున్నారు.
హిందూ అడ్డం కడి హిందూ ఇగో చేయొద్దు, అర్ధుడు కడుతుడు కడుతు నడరా దా మనిషికి ఒక్కరు అటు పెట్టు, కేక్ పెట్టు.
ఎప్పుడు సార్
దారా ఎవరికి పెట్టు.
దాన్ని ఇష్టపడకే జీవితాల్లో వెలుగు నింపేది మీరే కాబట్టి.
ఏ నిజం దాబాలు
అమ్మ అరటిపండు.
ఇక అందుకనే అందుకనే ప్రాజెక్ట్ బాగా తీసేసి మంచిగా లేకుండా తీసేయండి. ఈ ఇయర్కి వీళ్ళకి అంతా ఇంకా ఇంకా వాళ్ళు చెప్తారా?
ఈ వాతావరణం
Sircilla Sri Chaitanya English medium high స్కూల్లో ముందస్తుగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. చిన్నారులు శ్రీకృష్ణుడిగా గోపికల వేషధారణతో అందరినీ ఆకట్టుకున్నారు. నృత్యాలు చేస్తూ ఉట్టిని కొట్టడం అందరినీ ఆనందింపజేసింది. కృష్ణునిగా గోపికలుగా వేషధారణలో వచ్చిన చిన్నారులను పాఠశాల ప్రిన్సిపల్ ఆకునూరు వెంకటేష్ అభినందించారు.
పవర్ను పరిశ్రమకు విద్యుత్ సబ్సిడీని అమలు చేయాలని సిరిసిల్ల ఆసాంల సంఘం ఆధ్వర్యంలో సెస్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. సిరిసిల్ల ఆసాములు సంఘం ఆధ్వర్యంలో సహకార విద్యుత్ సరఫరా సంస్థ ప్రధాన కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పవర్లు పరిశ్రమకు విద్యుత్ సబ్సిడీ అమలయ్యేలా మీటర్ రీడింగ్ తీయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వం దృష్టికి మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన శ్రీనివాస్ అధికారులతో మాట్లాడటం జరిగిందని తెలిపారు. అయినప్పటికీ శాఖ అధికారులు మాత్రం విద్యుత్ సబ్సిడీ వర్తింప చేయకుండా ఫుల్ రీడింగ్ చేస్తున్నారని ఆరోపించారు. కుటీర పరిశ్రమల జీవనం గడుపుతున్న ఆసాములకు పూర్తి స్థాయిలో విద్యుత్ బిల్లులు వేయడం పెను భారంగా మారుతుందని ఆసాంల సంఘం ఆధ్వర్యంలో సిరిసిల్ల రవీందర్ తెలిపారు. దీనిపై సెజ్ అధికారులు మాత్రం తమకు ప్రభుత్వం నుంచి విద్యుత్ సబ్సిడీకి సంబంధించిన ఎలాంటి ఉత్తర్వులు రాలేదని స్పష్టం చేశారు.
మేము ఇక్కడ సిరిసిల్ల కాడ ఆసాంలో ఆసాంలో మరీ ఇబ్బంది పడుతున్నాము. ఆసాంలోకు కరెంటు సబ్సిడీ తోటి కాకుండా సబ్సిడీ లేకుండా కరెంటు బిల్లు కొట్టడం జరుగుతుంది. ఎనిమిది రూపాయల నరతోటి కొట్టాలంటే మాతోటి కొట్టిస్తున్నారు, మాతోటి కాదు. మేము గత నెల లోపల పదమూడు పద్నాలుగు రోజులు మేము రిలే నిరాహార చేసినాము. దానికి మన ఆదిశీలన గారు కలెక్టర్ సమక్షం లోపల, చైర్మన్ సమక్షం లోపల, డైరెక్టర్ సమక్షం లోపల మాకు సబ్సిడీ లేకుండా బిల్లు కొడతాం, మేము ఫోర్త్ కేటగిరీలో కేటాయిస్తామని చెప్పి ఆనాడు ఆదిశీలన గారు చెప్పడం జరిగింది. దానికి మేము మళ్ళీ పోయి ఇట్లా చైర్మన్ చైర్మన్ గారు కానీ ఇక్కడ ఉన్న హెల్పర్లు కానీ మా దగ్గరికి వచ్చి వినియోగదారుల దగ్గరికి వచ్చి ఎనిమిది రూపాయలతో కొడతాం, మాకు ఎటువంటి ఆదేశాలు అందలేదు, కాబట్టి మేము అదే యథాప్రకారంగా కొడుతున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము దానికి మళ్ళీ మా ఎమ్మెల్యే గారైన ప్రభుత్వ వైపు గారి దగ్గరికి పోయి మేము మళ్ళీ ఈ వినతి పత్రం వేయడం జరిగింది. మొన్న ఇవ్వడం జరిగింది. నిన్న నాకు ఫోన్ చేసి వాళ్ళు కొడుతున్నాడా, మీరు ఎందుకని మరి ఇట్లా ఎందుకు మాకు కరెక్ట్ సమాధానం ఇస్తలేరని చెప్పి వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. మళ్ళీ సాయంత్రం ఇక్కడికి మన ఎండీ గారిని మేము అడగడం జరిగింది. అయ్యా మరి సి మన ప్రభుత్వ వైపు గారు మేము ఆదేశాలు చేసినాం, అదే ప్రకారం మీకు కొడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి మీరు ఎందుకు చేస్తలేరంటే మాకు సరైన ఆధారాలు అందలేదు, కాబట్టి మేము పైలా యథావిధిగా మేము కొడుతున్నాము, సబ్సిడీ లేకనే కొడుతున్నామని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. నిన్న సాయంత్రం మళ్ళీ మేము పోయినాం. ఆ ఆదిశీలన దగ్గరికి పోతే ఆదిశీలన చైర్మన్ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే నాలుగు మీటర్ల మందం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తోటి మీరు బిల్లు కట్టండి, నాలుగు మీటర్లకు ఫోర్త్ కేటగిరీలో కొనసాగిస్తాం మేమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఇవాళ మేము వచ్చి మాట్లాడడం జరుగుతుంది. దానికి ఇప్పుడు మేము లోపలికి పోయిన తర్వాత మరి ఏమంటారు, డైరెక్టర్ గారు వచ్చారు. ఆ డైరెక్టర్తో మాట్లాడినాక చర్చల అనంతరము మళ్ళీ ఏ విషయమైనా మీకు తెలియడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ప్రజా పాలనలో ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు కేటీఆర్ కు లేదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మృత్యుంజయం ముస్తాబాద్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. సిరిసిల్ల నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఆమడ దూరంలో ఉంచిన కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడుతున్న పథకాలపై సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని మృత్యుంజయం హెచ్చరించారు. ముస్తాబాద్ లో పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. రైతు రుణమాఫీ అనుకున్న ప్రకారం అనుకున్నట్టుగా జరుగుతుందని దానిపై లేనిపోని ఆరోపణలు చేస్తూ బీఆర్ఎస్ నాయకులు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని పేర్కొన్నారు. రెండు లక్షల రుణమాఫీ సాఫీగా జరుగుతూ ఉండగా అక్కడక్కడ కొన్ని సాంకేతిక సమస్యలతో రుణమాఫీ కొంత ఆలస్యమవుతోందన్నారు. కేవలం లక్ష రూపాయల రుణమాఫీని పది సంవత్సరాల పాటు అమలు చేసి చేతులెత్తేసిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారని, అయినా ఆ పార్టీ నాయకులకు సిగ్గు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సిరిసిల్ల నియోజకవర్గంలో అభివృద్ధి ఆమడ దూరంలో ఉందని, ప్రజా పాలన వ్యతిరేకిస్తూ కేటీఆర్ మాట్లాడటం సరైంది కాదని మృత్యుంజయం పంతులు పేర్కొన్నారు. రుణమాఫీపై లేనిపోని ఆరోపణలు చేస్తూ కాలం వెల్లదీస్తున్నారని ధ్వజమెత్తారు. తొమ్మిదవ ప్యాకేజీని పండబెట్టి ఎగువ మానేరు ఎండబెట్టారని పేర్కొన్నారు. కేసీఆర్, కేటీఆర్లు తమ సొంత జిల్లా అయిన మెదక్కు నీళ్లు పట్టుకుపోయారని పేర్కొన్నారు. మిడ్ మానేరు కట్టింది నాటి నుంచి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి అని, సిరిసిల్ల జిల్లాకు ప్రాణధారమైన నర్మదా ప్రాజెక్టును ఎండగట్టారని, రైతులకు సాగునీరు అందించడంలో కేటీఆర్ విఫలమయ్యారని పేర్కొన్నారు. నర్మాల ప్రాజెక్టు కింద పది ఎకరాల భూమి పట్టా ఉందంటూ కొంతమంది ఆక్రమించుకోవడంపై ఆయన స్పందించారు. త్వరలో దీనిపై పోరాటం చేసి నిజాలు నిగ్గు తేల్చి బఫర్ జోన్ లో ఎలా పట్టాలు పొందారో విచారణ చేసి స్వాధీనం చేసుకోవడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గజ్జల రాజు, నాయకులు తలారి నరసింహులు, మాదాసు అనిల్ కుమార్, ఈటి నరసింహులు, ముచ్చర్ల శ్రీనివాస్, భాను, కొండయ్య, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొన్ని ప్రైవేట్ కార్యక్రమాలలో పాల్గొనడానికి ముస్తాబాద్ వస్తూ వస్తూ మా పార్టీ మిత్రులందరినీ కలిసి అదేవిధంగా మీ అందరితో కలిసేటువంటి అవకాశం ఇక్కడ తీసుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు, గత ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఈ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల కొరకు పనిచేయాలనేటువంటి విషయం లోపల ఒక నిర్దిష్టమైనటువంటి కార్యక్రమాన్ని ఎన్నికల కంటే ముందే రూపొందించుకొని ఆరు అమలు ఆరు హామీల అమలు అనేటువంటి ఒక కార్యక్రమం, ఆ తర్వాత ఇంకా అనేక ఇతరమైనటువంటి కార్యక్రమాలు, అందులో ప్రధానమైనది ఆరు హామీలు. అవి రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, తర్వాత సోనియా గాంధీ గారు కూడా చెప్పినటువంటి విషయాలను నూటికి నూరు శాతం పూర్తి చేసేటువంటి దిశ లోపల ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఒక ప్రాజెక్టు కూలిపోతే ఆ ప్రాజెక్టుకు మీరే బాధ్యులు. ఇప్పుడు సుంకిశాల ప్రాజెక్టు ఉంది. సుంకిశాల విషయంలో అసలు ప్రాజెక్టు సుంకిశాల కూలిపోతే మీరు ఏం చేసిండ్రు ఏడు నెలల నుంచి అంటే ఏడు నెలల లోపల ప్రారంభమైన ప్రాజెక్ట్ అని నేను ఒక ఉదాహరణ ఇస్తా ఉన్నా. మీరు మొదలుపెట్టి అక్కడ ఉన్నటువంటి ఒక ఇంకా మొత్తం కృష్ణా మీద ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో మన మహబూబ్నగర్, నల్గొండ జిల్లాలకు నీళ్ళు వచ్చేటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా కట్టుడు బంద్ చేసి వాటికి డబ్బులు ఇవ్వకుండా ఆఘ మేఘాల మీద దీని యొక్క డబ్బును పెంచి ఇది ఎక్కడో మూడు వందల నాలుగు వందల కోట్లు ఉన్నదాన్ని తీసుకుపోయి పన్నెండు పదిహేను వందల రూపాయలకు పదిహేను వేల కోట్ల రూపాయలకు దీన్ని పెంచుకొని దాన్ని పూర్తి చేసి అదే మెగా కృష్ణారెడ్డికి అప్పచెప్పి ఆ ప్రాజెక్టును మరి పూర్తి చేసేటువంటి కార్యక్రమం మేము చేసినామని వాళ్ళు చెప్తున్నారు. మరి మేము వచ్చిన తర్వాత మేము కట్టలేదు కదా అటువంటి ప్రాజెక్టు. కాబట్టి నేను ఒక్క సుంకిశాల ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పినా అంటే ఈ ప్రకారంగా అంటే మీరే చేసి ఇది ఎట్లున్నదంటే దొంగ మందిలో కలిసి దొంగ దొంగ అని మందిలో అరిసినట్టున్నది.
ఏ ఒక్క అంశాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వైపు చూపెట్టినా కూడా మీ దిక్కు నాలుగు నాలుగు కొర్రీస్ మీ దిక్కు వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు గ్రహించాలి. మరీ శృతిమించి ఏది పడితే అది మాట్లాడేటువంటి ప్రయత్నం ఇవాళ ఆయన చేస్తూ ఉన్నాడు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా ఈ నియోజకవర్గం ఆనాడు ముఖ్యమంత్రి, తర్వాత ముఖ్యమంత్రి అటువంటి మనిషి లేదా కాబోయే ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి దించితే కాబోయే ముఖ్యమంత్రి లేదా ముఖ్యమంత్రి పోతే కాబోయే ముఖ్యమంత్రి అనేటువంటి పేరున్న వ్యక్తి నియోజకవర్గం అప్పటిదాకా. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షము, తర్వాత రెండోది గతం లోపల ప్రభుత్వాన్ని వెలగబెట్టినటువంటి పార్టీకి అధ్యక్షుడుగా అంటే కార్యనిర్వాహక అధ్యక్షుడా, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి యొక్క నియోజకవర్గం ఇది. మరి ఈ నియోజకవర్గంలో గత పది సంవత్సరాల నుంచి ఈయనేమేం చేసిండు, ఈ ఏడెనిమిది మాసాల నుంచి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏమేం చేసినాం అనేది తప్పకుండా బేరీజ్ వేసి లెక్క చేయవలసిన అవసరం ఉన్నది. మేము ఏది చేసినా అక్రమాలకు అవినీతికి తావులేనటువంటి కార్యక్రమాలే చేస్తాం తప్ప కాంట్రాక్టర్లకు, చుట్టాలకు, వంది మాగదలకు, చెంచాలకు, వాళ్ళ కుటుంబం వాళ్ళకు లాభమయ్యేటువంటి కార్యక్రమాలు మా పార్టీ, మా ప్రభుత్వం చేయదనేటువంటిది స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద చాలా గొడవ జరుగుతూ ఉన్నది. మిస్టర్ కేటీఆర్, నువ్వు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అటువంటి మనిషి అయితే, నువ్వు ఉత్తర కుమారుని కాకపోతే మీ బావ మీ అయ్యా ఇద్దరు కలిసి కొండపోచమ్మకు, గండి మల్లమ్మకు, గండి ఇంకోటి ఏంది, గండి మైసమ్మ ప్రాజెక్టుకు నీళ్లు తీసుకుపోతుంటే నువ్వు ఏం చేసుకుంటే కళ్ళు మూసుకొని ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని చెప్పి మేము ఆనాడు కూడా అడిగినాం చాలాసార్లు. అప్పర్ మానేరుకు నీళ్లు ఎందుకు తీసుకురాలే బాబు? తొమ్మిదవ ప్యాకేజీ నుంచి నీళ్లు పోయేటి ఏమో అక్కడి నుంచి వెళ్ళిపోతాయి మిడ్ మానేరు నుంచి. మిడ్ మానేరును కట్టడం లోపల కూడా ప్రధానమైనటువంటి కుట్ర అంటే మిడ్ మిడ్ మానేరు వాళ్ళు మొదలు పెట్టలే, మిడ్ మానేరు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ నుంచి ఆనాడు ఉన్నటువంటి ప్లాన్ ఏంటంటే, ఆనాడు మాకు కూడా మేము కూడా ఆ ప్రభుత్వం లోపల లేక మా మా పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మేము మా సూచనల మేరకు, మా సలహాల మేరకు మిడ్ మానేరు నుంచి నీళ్లు అప్పర్ మానేరుకు రావాలి, అప్పర్ మానేరు నుంచి నీళ్లు అక్కడికి పోవాలి, మన హైదరాబాద్ దాకా పోవాలనేటువంటి ప్రాజెక్ట్ అది. మరి తొమ్మిదో ప్యాకేజ్ ఏమో ఇక్కడ పన్నది, పదకొండో ప్యాకేజ్ నుంచి నీళ్ళన్నీ ఎత్తుకొని తీసుకుపోయి మల్లన్న సాగర్కు, గండిపోచమ్మకు, కొండమైసమ్మకు తీసుకుపోయాడు. నీకెందుకు బుద్ధి లేకపోయింది అని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ. వాళ్ళకి ఎక్కనీయలేదు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం. మీరు ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకులు లేదా ఇతర పార్టీల నాయకులు ఏదైనా ఆందోళన ఉద్యమం అంటేనే, లేదా కేటీఆర్ వస్తున్నాడు అని అంటేనే అందరిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వారేసాడు.
ముందస్తు
ముందస్తు అరెస్టులు ప్రధానమంత్రులు వచ్చినా చేయలేదు ముందస్తు అరెస్టులు. ఇక ఈయననే పెద్ద సిపాయి ఉన్నాడు, ఈయనకే ప్రాణాపాయం ఉన్నది. ఈయన ప్రజలలో ఉద్యమంలో చేసి ఉద్యమంతో బయటకు వచ్చినటువంటి మనిషికి ప్రజలకు పోయేంత ధైర్యం లేదు. అందుకొరకు అంత పెద్ద బందోబస్తు మొత్తం ప్రతిపక్షాలను రూపం రేపే రే ఇవాళ వస్తున్నాడంటే నిన్ననే అందరిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేయడం. కేటీఆర్ వస్తున్నాడని ఎవరిని తెలవాల్సిన అవసరం లేదు.
హలో,
అందరినీ పోలీసులు పట్టుకుపోతున్నట్టు అంటే రేపు కేసీఆర్ వస్తాడే, కేటీఆర్ వస్తాడేమో తీ గంత అల్కగా అయిపోయింది.
చెప్పండి చెప్పండి మేడం.
ఇవాళ మా కార్యకర్తలు మా ప్రభుత్వం యొక్క విధానం చూడండి మీరు.
నేను
ఇవాళ పిచ్చి పిచ్చి ఆందోళనలు చేయడం చేసినా కూడా ఒక మొన్న ఏదో రోడ్ల మీద ఏదో చేసిండ్రు, అట్లనే రోడ్లు రోడ్ల మీద మిమ్మల్ని కూడా ఈడ్చుకుపోయి కేసులు పెట్టేది ఉంటే ఏదంటే చేసే కార్యక్రమం ఉన్నది.
నేను ప్రెస్ మీట్లో ఉన్న, ఫోన్ చేస్తాను.
కొంత నీతివంతమైన పాలన, కొంత ప్రజలకు చెప్పేటువంటి అవకాశం ఇవ్వాలి. చెప్పండి. ఎస్, మీకు మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేయని పనులు ఏమైనా ఉంటే దయచేసి చెప్పండి, చేయించాలే, అది మా బాధ్యత కూడా ఉన్నది. కానీ పొద్దుమానం పొద్దునట్లేస్తే ప్రభుత్వాన్ని తిడతాం, రేవంత్ రెడ్డిని తిడతాం, కాంగ్రెస్ పార్టీని తిడతాం, రాహుల్ గాంధీని తిడతాం, పిచ్చి పిచ్చి మాట్లాడితే మాత్రం దేనికో కొంత వ్యవధి ఉంటుంది, కొంత సమయం ఉంటుంది. ఆ తర్వాత మీకు కూడా కుక్కగతే. ఇప్పటికి మీకు బుద్ధి లేదు. మీరు తిన్న మీరు చేసినటువంటి అవినీతికి మీ ఇంటి ఆవిడ ఒక ఆమె మీ ఆడపడుచు ఆ జైల్లో ఉన్నది. మీరందరూ కూడా జైళ్ళలో పోయేటందుకు సిద్ధంగా ఉండాలి. బతకలేని పిల్ల మంచమంత ఎగిరి సచ్చని రేపో ఎల్లుండో ఎన్నడో ఆ మన అవి అయినాడు ఏది ఎంక్వైరీలు పూర్తి స్థాయికి వచ్చినాయి. ఇక ఈ ఎగిరి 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 ఎన్నోడు జైలు దర్వాజాలలో పడవలసినటువంటి టైం వచ్చింది. అందుకే బాగా ఎగురుతూ ఎగురుతా ఉన్నాడు ఆయన. Very bad, very bad. నేను చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. దయచేసి ఓపికతోని సంయమనంతో రాజకీయాలను రాజకీయాలుగా నడిపించండి, అంతే తప్ప బురద జల్లేటువంటి ప్రయత్నం చేసి మసిపూసి మారడిగా చేసేటువంటి ప్రయత్నం చేసి ప్రజలను తప్పుదారి పట్టిస్తే ఇది నేరమవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఎంతో విశ్వాసంతో గెలిపించినటువంటి ప్రజలు తప్పకుండా ఈ ప్రభుత్వం మీద విశ్వాసంతో ఉన్నారు. తప్పకుండా మా పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల, కేంద్రంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల, సోనియా గాంధీ గారి నాయకత్వం లోపల ఏ హామీలను అయితే ఇచ్చారో అధికారానికి వచ్చిందో అవన్నీ పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని చెప్పి నేను చెప్తా ఉన్నా. అంతే తప్ప గ్రామాలలో పోయి తిరుగుతాం, వాళ్ళందరినీ లేని లేని అని వాళ్ళకు ముచ్చట్లు చెప్పి అంగడంగడి చేయిస్తాం, అది చేయిస్తాం, పనులు చేయించుకొని ప్రజలతో పనులు పనులు వాళ్ళ పనులు వాళ్ళని చేయించుకొని ఇచ్చే ప్రయత్నం చేయండి, అంతే తప్ప కానీ ఈ పిచ్చి వేషాలు వెధవ వేషాలు వేసి నానా యాగిలు హంగామా చేస్తే మీకు ప్రజల నుంచే మరి ప్రతిస్పందన వచ్చేటట్టు, ప్రతిఘటన వచ్చేటట్టు మేము పనిచేయవలసి వస్తుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంకా మేము ఆ ప్రయత్నం చేస్తలేము. కాబట్టి ఇప్పుడు ఈ అంశాల మీద దయచేసి ఇంకా దీని మీద ఇంకా కొనసాగించకుండా ఇప్పుడు ఫస్ట్ మన ముందర ఉన్నటువంటిది రైతు రుణమాఫీ సమస్య. మా కార్యకర్తలు కానీ ఏ కార్యకర్త అయినా కూడా ఎందుకు ఎవరికి రావడం లేదు అనేటువంటి విషయాన్ని చూపెడితే అది చేయించడానికి సిద్ధంగా ఉన్నాం. This is my clarity. ఒకవేళ రాకపోతే నా టెలిఫోన్ నంబర్ కూడా ఇస్తా, లేకుంటే మా వాళ్ళ మా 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 పట్టణాధ్యక్షునికి చెప్పినా చాలు, లేకపోతే మా నరసింహులకు చెప్పినా చాలు, మా అధ్యక్షుడు బాలరెడ్డికి చెప్పినా చాలు, ఇగో నాకు వస్తలేదా అని చెప్పినట్టయితే వాళ్ళ ద్వారా ఇది రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఒక ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ పని మీద నిమగ్నమై ఉంటారని చెప్పి నేను తెలియజేస్తాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.